మహాభారతం యొక్క అద్భుత కావ్యానికి స్వాగతం. ఇక్కడ శౌర్యం, విధి, ఆధ్యాత్మిక న్యాయం వంటి నిత్యకథలు ఆవిష్కృతమవుతాయి. ఈ సిరీస్లో మనం భారతదేశం యొక్క గొప్ప కథలలో ఒకటైన ఈ అద్భుత గాథలోని ప్రఖ్యాత పాత్రల జీవితాలు మరియు వారసత్వాలను అన్వేషిస్తూ ప్రయాణిస్తాం. ఈరోజు ఎపిసోడ్లో వాసువుల కథ మరియు వారి విధిని మార్చిన శాపం గురించి పరిశీలిస్తాం. గంగా మహారాజు శంతనుకు ఈ కథను వెల్లడించే ఈ ప్రయాణం మొదలు పెట్టుకుందాం. వసులు, ఎనిమిది ఆకాశ దేవతలు, తమ కళను మరియు నైతికతను కలిగి ఉన్నారు. కాని ఒక దురదృష్టకర సంఘటన వలన వారు తమ విలువను కోల్పోయారు. భూలోకంలో విహరిస్తూ వారు లోభానికి లొంగిపోయి వశిష్ఠ మహర్షి యొక్క దివ్య గోవు నందినిను దొంగిలించారు. వాసువుల తప్పు పట్ల క్రోధించిన వశిష్ఠ మహర్షి వారికి మానవులుగా పుట్టినట్లుగా శపించారు. వారి ఆకాశీయ స్థితిని హరించి మానవ దుఃఖాలకు లోనయ్యేలా చేశారు. క్షమాభిక్ష కోరుతూ వసువులు ఒక ఉపశమనం కోసం వేడుకున్నారు. వశిష్ఠ మహర్షి శాపాన్ని తగ్గించి వారికి తక్కువ కాలం మానవ జీవితాలను అనుమతించారు. గంగా, దివ్య నదీ దేవత, వారి తల్లిగా పుట్టి పుట్టిన వెంటనే వారిని విముక్తి చేయడానికి అంగీకరించింది. ఇప్పుడు మరో ముఖ్య పాత్రను పరిచయం చేద్దాం, సత్యవతి. ఒక మత్స్యకారినికి పుట్టిన సత్యవతి దివ్య సుగంధంతో ఆశీర్వదించబడి కురువంశాన్ని మార్చడానికి నియమించబడింది. ఆద్రిక అనే అప్సర ఒకప్పుడు శాపం కారణంగా చేపగా జీవించాల్సి వచ్చింది. ఒకరోజు ఆమె యమునా నదిలో ఈదుతూ ఉండగా దశరాజ అనే మత్స్యకారుడు ఆమెను పట్టుకున్నాడు. చేపను కోసినప్పుడు అందులో రెండు మానవ శిశువులను, ఒక అబ్బాయి మరియు ఒక అమ్మాయి, కనుగొన్నాడు. వీరు పరాశర మహర్షి దివ్య చరితార్థం వల్ల పుట్టిన పిల్లలు. మత్స్యకారుడు ఆ అమ్మాయి శిశువును తీసుకుని సత్యవతి అని పేరు పెట్టి తన కూతురుగా పెంచుకున్నాడు. ఆమె అసాధారణ జననం వల్ల ఆమెను మత్స్యగంధ అని కూడా పిలిచేవారు, అంటే చేప వాసన కలిగినదని. సత్యవతి తన దత్తత తండ్రికి సహాయం చేస్తూ నదిని దాటే పనిలో సహకరించేది. సత్యవతి పెద్దయ్యాక పరాశర మహర్షితో నదిని దాటే క్రమంలో కలుసుకుంది. ఆమె అందానికి మంత్రముగ్ధుడైన పరాశర ఆమెకు ఒక వరం ఇచ్చాడు. ఆమె చేప వాసనను ఒక దివ్య సువాసనగా మార్చి ఆమెను యోజనగంధ అని పిలిచారు. అంటే వేలాది మైళ్ల దూరం దాకా సువాసన వెదజల్లేది. వారి సంయోగం నుండి మహాభారతం రచయిత వేదవ్యాసుడు పుట్టాడు.
గంగా వసువుల కథను శాంతనుకు వివరించినప్పుడు ఆయన ఆమె దివ్య లక్ష్యాన్ని మరియు వారి జీవితాలపై దీని లోతైన ప్రభావాన్ని గ్రహించారు. తదుపరి ఎపిసోడ్లో శాంతనుని నిర్ణయం కురువంశ భవిష్యత్తును ఎలా రూపకల్పన చేస్తుందో మరియు ఒక ప్రముఖ వీరుడి జననానికి ఎలా దారితీస్తుందో పరిశీలిస్తాం. భీష్ముని వారసత్వాన్ని తెలుసుకోవడానికి అందరూ సిద్ధంగా ఉండండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చితే దయచేసి మా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతు మరిన్ని మహాభారత కథలను ప్రదర్శించడంలో సహాయపడుతుంది.